పండ్ల పచ్చడి చాలా బాగుంటుంది, మస్తు చాలా టేస్ట్గా ఉంటుంది. హలో అండి, ఇది పండు మిర్చి పచ్చడి అండి. కిలో పండు మిర్చి తీసుకున్నాను, పావు కిలో చింతపండు, పావు కిలో దొడ్డుప్పు, చిటికెడు పసుపు వేసి బరకగా పట్టి పెట్టినానండి. ఇప్పుడు పేస్ట్ చేసినాను, పేస్ట్ చేసి పోపు చేసినానండి. ఇది చాలా బాగుంటుందండి, మీరు ఒకసారి ట్రై చేయండి. ఇది ఎలా చేయాలన్నది చూపిస్తానండి, చూడండి. హలో అండి, అందరూ బాగున్నారా? నేను Premalatha Mamindla. ఈరోజు నేను పండు మిరపకాయల పచ్చడి పెడుతున్నానండి, నిల్వ పచ్చడి. దానికోసం నేను ఒక కిలో పండు మిర్చి తీసుకున్నాను. తీసుకొని కడిగి తుడిచి ఆరబెట్టి తొడిమిలు తీసి పెట్టుకున్నానండి. పావు కిలో చింతపండు గింజలు నారలు లేకుండా తీసి రెడీ పెట్టుకున్నానండి. దీనికి పావు కిలో ఉప్పు, పావు కిలో చింతపండు, కిలో మిరపకాయలు కొలతలు ఇవి. తర్వాత నేను ఎలా చేస్తాను అన్నది చూపిస్తాను. పండు మిర్చిని ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని ఈ చింతపండు, పండు మిర్చి, సాల్ట్ అండి. ఇది ఇది పావు కిలో అండి గ్లాసా సాల్టు. ఈ సాల్టు, ఈ మిరపకాయలు, చింతపండు అన్నీ వేసుకొని మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు జాడీలో ఇవి వేసుకోవాలి, చింతపండు కూడా వేసుకోవాలి, సాల్ట్ కూడా కొంచెం కొంచెం వేసుకుంటూ మనం మెత్తగా పేస్ట్ పట్టుకోవాలి. ఇలా చూడండి, మిర్చి, చింతపండు, ఉప్పు మూడు కలిపి ఇలా పట్టి పెట్టినండి. ఇది మరుసటి రోజు మనం చట్నీ రెడీ చేసుకోవాలి. అది చేసే విధానం మళ్ళీ చూపిస్తాను. మిరపపండ్ల పచ్చడి పెడుతున్నానండి. ఒక కిలో మిరపపండ్లు తీసుకొని ఒక పావు కిలో చింతపండు, ఒక పావు కిలో దొడ్డు పండి కనులుప్పు తీసుకొని ఒక చిటికెడు పసుపేసి నిన్న బరకగా పట్టి పెట్టినానండి. ఒకరోజు ముందు బరకగా మిక్సీ పట్టి పెట్టినానండి. మళ్ళీ ఒక రో ఈ రోజు వరకు మంచిగా సెట్ అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మెత్తగా పట్టిన దీంట్లో ఒక కప్పు ఎల్లిపాయలు వేసినండి. ఒక కప్పు ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టిన. ఇప్పుడు దీన్ని పోపు స్టార్ట్ చేస్తా, చూపిస్తాను. ఇప్పుడు పట్టిన పేస్ట్ కోసం, పోపు కోసం అండి, ఇది ఒక టేబుల్ స్పూన్ మినపప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక కప్పు ఎండుమిర్చి, చిటికెడు మెంతులు, ఒక కప్పు వెల్లుల్లి, ఒక టీ స్పూన్ పసుపు అండి. ఇప్పుడు కరివేపాకు నీట్గా కడిగి తడి లేకుండా కాటన్ క్లాత్ తోటి తుడిచి పెట్టినానండి. మనం ఎక్కడ వాటర్ తగలకుండా చూసుకోవాలి. ఇప్పుడు పోపు స్టార్ట్ చేస్తున్నాండి, చేసే విధానం చూపిస్తా.
ఇప్పుడు పచ్చడి పోపు కోసం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టండి. కడాయి వేడైంది. ఒక గ్లాస్ ఆయిల్ వేస్తున్నాండి. ఆవాల నూనె ఇది ఒక పావు కిలో ఉంటుందండి. మీరు మీకు ఎంత నచ్చితే అంత వేసుకోవచ్చు. తక్కువ తినే వాళ్ళైతే తక్కువ, ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ. కానీ దీని కొలత మాత్రం పావు కిలో అయితే మనకు కరెక్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడైందండి. పోపు స్టార్ట్ చేస్తున్నా. మెంతులు వేస్తున్నా చిటికెడు, అలాగే మినప్పప్పు వేస్తున్నా, పప్పు ఈ స్పూన్ తోటి కొలతలండి. ఒక స్పూన్, వన్ స్పూను జీలకర్ర మెంతి పొడి కూడా నేను దీంతో ఒక స్పూన్ ఒక స్పూన్ చేసిన పేస్ట్ పొడి. ఆవాలు, ఇప్పుడు వెల్లుల్లి వేస్తున్నా ఒక కప్పు. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా, ఎండుమిర్చి వేస్తున్నా ఒక కప్పు. మనకు ఆయిల్ ఎక్కువ వే వేడైంది అనుకోండి తొందరగా మాడిపోతాయి. అందుకే కొంచెం మీడియంలో ఉన్నప్పుడే మనం పోపు స్టార్ట్ చేసుకోవాలి. కరివేపాకు అండి, ఒక కప్పు కరివేపాకు వేస్తున్నాను. ఇలా పోపు మాడకుండా మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి. ఇప్పుడు పసుపు వేస్తున్నాను, హాఫ్ స్పూన్ అండి, టీ స్పూన్ తోటి హాఫ్ స్పూన్. ఇప్పుడు ఇలా ఏది వేయట్లేదండి. వెల్లుల్లి అయితే నేను పేస్ట్ పట్టేటప్పుడు అందులో వేసేసిన, ఒక కప్పు వెల్లుల్లి వేసిన నేను. మనకు మొత్తం మీద దగ్గర దగ్గర రెండు కప్పుల వెల్లుల్లి పడుతుంది. ఈ తాలింపులో ఒక కప్పు, దాంట్లో ఒక కప్పు. మీరు ఒకవేళ ఉప్పు కారం తక్కువ తినేవారైతే కొంచెం ఉప్పు, పులుపు, చింతపండు, సాల్ట్ తగ్గించుకోవాలి. కరెక్ట్ తినే వాళ్ళైతే పావు కిలో పావు కిలో కొలతండి. ఇప్పుడు మనకు పోపు రెడీ అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. పోపు వేగిపోయిందండి. కొంచెం చల్లారాలి. చల్లారినాక పేస్ట్లు కలిపేటప్పుడు నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఆవాలు మెంతులు దోరగా వేయించి చల్లారినాక పొడి పట్టినండి. ఇప్పుడు ఈ పొడి కూడా ఇందులోనే మనం కలిపేసుకోవాలి. ఇప్పుడు పచ్చళ్ళకు పోపు చేసిన కదండి, అది ఇందులో వేసేస్తున్నా ఈ పోపును. చాలా బాగుంటుందండి మిరపపండ్ల పచ్చడి. చాలా చాలా పండు మిరపపండ్ల పచ్చడి చాలా బాగుంటుంది. మస్తు చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పచ్చడి అన్నంలోకి, వేడి వేడి అన్నంలో చాలా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చింది అనుకుంటా. దీంతోపాటు నెయ్యి వేసుకొని తిన్నాం అనుకోండి, ఎంత మంచి కూర కర్రీ ఉన్నా పక్కన పెట్టవలసిందే, అంత బాగుంటుందండి. మీకు నచ్చింది అనుకుంటా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.